తిరుపతిలో జరిగిన సంఘటనలు లాంటివే జరుగుతాయని గరికపాటి నరసింహారావు గారు ఎప్పుడో చెప్పారు. ఎందుకంటే ఈ వైకుంఠ ద్వారం తీస్తారు, దానికోసం మనం దర్శనం చేసుకోవాలా, అదే రోజు దర్శనం చేసుకుంటే ఎక్కువ పుణ్యం వస్తుందని రకరకాలుగా అనిన దానివల్ల భక్తులు ఎక్కువ మంది పోయి రష్ అయితే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆయన ముందుగానే తెలియపరిచారు. తిరుపతిలో కనీసం టోకన్ల కోసం, దర్శనానికి కూడా కాకుండా దర్శనం టోకన్ల కోసం ఇలా తొక్కిటి జరగడం అనేది చాలా విషాదకరం. తర్వాత అదే ఆంధ్రాలో ఇంతమంది 4-5 లక్షల మంది హిందువులు ఒక మీటింగ్ జరిగి ఎంతో బాగుంటే అది ఒక్క ఇబ్బంది లేకుండా బాగా జరిగింది. దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే, ఇది ప్రభుత్వం నిర్వర్తిస్తుంది, లేదంటే టీటీడీ నిర్వహిస్తుంది, కొంతమంది పోలీసులను పెట్టి ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. అలా కాకుండా భక్తుల్ని ఇప్పుడు వాలంటీర్స్, తిరుమలకి ఎంతోమంది వాలంటీర్స్గా పనిచేసేదానికి ఇష్టపడతారు. వాళ్ళని పెట్టి ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరిని ఒక 10,000 మందినైనా, 5,000 మందినైనా, 20,000 మందినైనా వాలంటీర్లు ఎంతమందికైనా దేవుడికి సేవ చేసేదానికి చాలామంది వస్తారు. కాబట్టి వాళ్ళని వినియోగిస్తే ఇట్లాంటి విషయాల్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి, భక్తులంటే గౌరవంగా ఉండి వాళ్ళని ఎలా మెయింటైన్ చేయాలా, ఎలా పెట్టాలా, ఎలా టోకెన్స్ ఇవ్వాలా అనేది అన్ని కార్యక్రమం నిర్వహిస్తారు. దీనికి బాగా ఉదాహరణ హిందూ జాగరణ అని చెప్పని హిందువులకు సంబంధించింది. ఆ ఆంధ్రాలో జరిగిన మీటింగ్ 5 లక్షల మంది వచ్చినా కూడా చాలా నీట్గా నిర్వహించారు వాళ్ళందరూ. వాలంటీర్స్ వాళ్ళు వర్క్ చేశారు కాబట్టి అలా ఉంది. పోలీసు వారితో పాటు అలాంటి వాలంటీర్స్ని స్వీకరించి వాళ్ళని కానీ వినియోగించుకుంటే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. అంతేగాని ప్రభుత్వంలో వాళ్ళని వీళ్ళని తిట్టి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇటు జరిగింది, ఇప్పుడు ఇటు జరిగింది, ఇవన్నీ విమర్శించిన దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇది ఇలాంటి మా భక్తులు కూడా అందరూ ఒకటే దగ్గర దర్శనం చేసుకోవాలని చెప్పని ఇబ్బంది పడి అక్కడికి పోయిన దానివల్ల కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. మన చుట్టుపక్కల ఉండే గుళ్ళల్లో దర్శనం చేసుకున్నా కూడా మంచిదేను, కానీ తిరుమలలో పోతే మాత్రం తిరుమలలో దర్శనం చేసుకుంటే చాలా ఆనందం కలుగుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొంత భక్తులు తగ్గినప్పుడు పోయినప్పుడైతే దేవుణ్ణి మనం ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. కనీసం ఇక్కడుండే గుళ్ళల్లో కూడా జనాలు, మన చుట్టుపక్కల ఉండే జనాలు ఎక్కువ అయ్యి తోసుకోవడం, ఎలా క్యూలు ఎక్కువ ఉండడం అలా జరుగుతుంది. ఆ రోజు కాకపోయినా దేవుణ్ణి ప్రశాంతంగా ఎప్పుడు దర్శనం చేసుకున్నా రావాల్సిన పుణ్యం వస్తుంది, మనకు మనశ్శాంతి వస్తుంది. అందువల్ల అందరూ భక్తులు ఒకే దగ్గరికి పోయిన దానివల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని నరసింహరావు గారు ఎప్పుడో తెలియజేశారు.